ఇది మరీ దుర్మార్గం. పోలీసు వాళ్ళ చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. పది మందిని మేనేజ్ చేయలేక పోలీసు వాళ్ళు కార్మికుల కన్నా ఎక్కువ వచ్చి జైల్లో పెట్టినట్టు గేట్లోన పెట్టేస్తే ఇది ఎక్కడ న్యాయం? దమ్ముంటే జీతాలు ఇప్పేయమనండి. జీతాలు ఇప్పేయకుండా వాళ్ళందరూ ఐదు నెలల నుంచి జీతాలు లేకపోతే వీళ్ళేమో నెల నెలకు జీతాలు తీసుకుంటారు. ఇలా జీతాలు అడగడానికి వస్తే జైలు పెట్టినట్టు అందరినీ లోనకి నెడితే ఇది న్యాయమా? ఇదే రేవంత్ రెడ్డికి ఇంతకింత గతి పట్టుద్ది. ఆయన జీతాలు ఇవ్వకుండా రోజు రోజుకు కార్మిక ఉద్యోగుల్ని అనగదొక్కాలని చూస్తున్నాడు. రాబోయే కాలంలో ఈ నిర్బంధం మరింత తీవ్రంగా వ్యతిరేకత తయారవుతుంది. రేవంత్ రెడ్డి సంగతి చెప్తారు. పోలీసు వాళ్ళు కూడా ఇంత అతి ఉత్సాహం పనికిరాదు. పోలీసు వ్యవస్థ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది.
మిమ్మల్ని నిరసన చేయనీయట్లేదా?
నిరసన తెలియజేయడం కాదు, కనీసం వచ్చిందెందుకు, ఏం చెప్పాలనుకుంటారు అది కూడా ఈయన ఓపిక లేదు పోలీసు వాళ్ళకి. ఎంతమంది పోలీసు వాళ్ళు తీసుకొచ్చి జైల్లో పెట్టినట్టు ఇట్లా లోన పెడితే వాడు బాధ ఎట్ట చెప్పుకుంటాడు? వాడు బాధ చెప్పుకొనియరు, ఏం చెప్పుకొనియరు. ఓటను లేటను తీసుకొచ్చేసి ఒక గదిలో పడేసినట్టు. అందుకనే మేము ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నువ్వు పోలీసు వాళ్ళతోటి ఉద్యోగుల్ని కార్మికుల్ని అనగదొక్కాలని చూస్తే నీ పప్పులు ఉడకవు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది ఇక్కడికి రావడానికి ప్లాన్ చేసుకున్నారు. కానీ ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో పెట్టినారు. వాళ్ళు ఐదు నెలల నుంచి జీతాలు లేవు. అన్నమో రామచంద్ర కడుపు పట్టుకొని ఉన్నారు. పోలీసు వాళ్ళకు లక్షల లక్షల జీతాలు. వాళ్ళకి వస్తే వాళ్ళు మాత్రం ఒక్క పూట జీతం రాకపోతే ఊకోరు. ఇలా ఐదు నెలల నుంచి జీతం రాని వాళ్ళని తీసుకొచ్చి లోన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గేట్లు లోన పడేస్తున్నారు. ఎవరిని పడితే వాళ్ళని ఆడా మగ తేడా లేదు, నెట్టుక రావటమే. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. ఈ జీతాలు వచ్చేంత వరకు ఈ పోరాటాన్ని ఇంకెంత ఉద్ధతం చేస్తాం. ఇవాళ అనుకుంటుర్రు లోన పెట్టి తాళాలు వేసినామని చెప్పేసి, గేట్లకు తాళాలు వేసినామని చెప్పేసి. రాబోయే కాలంలో ఇంకా సీరియస్గా ఉంటుంది, ఇంకా తీవ్రతంగా ఉంటుంది. జీతాలు ఇచ్చేదాకా పోరాటం ఆగదు. కాంట్రాక్ట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఇలా ఐదు నెలల నుంచి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకు జీతాలు లేవు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. మీరు ఇచ్చిన హామీలన్నీ ఎప్పుడో బురదలో దొక్కేసిర్రు.
ఇప్పుడు మీ యొక్క డిపార్ట్మెంటే కాదు కదండి, ఇప్పుడు మీ యొక్క డిపార్ట్మెంటే కాదు కదా, రాష్ట్రంలో చాలా మంది డిపార్ట్మెంట్లలో ప్రతి ఒక్క వారికి ఉన్నది కూడా వేతనాల సమస్య.
కనీసం ఇచ్చిన జీతాలన్నీ ఇవ్వండి.
దాని పట్ల ప్రభుత్వం చెప్తున్నది కూడా డబ్బులు లేవని చెప్పే మాటనే కదా.
డబ్బులు లేవని సిగ్గుచేయని మాట ఎందుకమ్మా? డబ్బులు లేని మాట ఎందుకంటారు మీరు? అధికారంలోకి వచ్చినప్పుడు తెలియదు ఈ రాష్ట్రాన్ని ఎట్ట పరిపాలించాలని చెప్పేసి లేనిపోని ఉపన్యాసాలన్నీ ఇచ్చేసి పోయిన ప్రభుత్వాలు ఎట్టిచ్చిన జీతాలు, పెద్ద పెద్ద వాళ్ళ జీతాలు ఎట్టొస్తున్నాయి? వీళ్ళ దొరికినారు పేదోళ్ళు. వీళ్ళ జీతాలు హయ్యెస్ట్ జీతాలు పంతొమ్మిది వేలమ్మా, పదకొండు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు, పంతొమ్మిది వేలు, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎవరికైనా యాభై అరవై వేలు లేవు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి. చాలా చిన్న జీతగాళ్ళు. వీళ్ళకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవనడానికి సిగ్గుండొద్దు నోటితోటి మాట్లాడటానికి. ఏం మాట్లాడుతుంది గవర్నమెంట్?
ఎంత అన్యాయం! అరే ఇవాళ వాళ్ళకి మీ జీ మీరేమో మేనిఫెస్టోలో జీతాలు పెంచుతున్నారని చెప్పారు. జీతాలు పెంచుతున్నారని చెప్పిన వాళ్ళు జీతాలు పెంచకుండా ఉన్న జీతాలు ఇవ్వట్లేదు. జీతాలు అడగడానికి వస్తే పోలీసు వాళ్ళతోటి అరెస్టులు, ఎట్టబడితే అట్లా నెట్టించుకోవటాలు, ఎట్టబడితే అట్లా వాళ్ళని తిట్టటాలు, ఏం తమాషానా ఇదేమన్నా? ఏమనుకో నియంతృత్వ ప్రభుత్వమా? పక్క దేశాలు చూడటంలే ఒళ్ళు బట్టలు కూడా తీసుకొడతారు. ఇదే పరిస్థితిని ఇట్టనే అనగదొక్కటే మొదలు పెడితే నేను పోలీసు వారికి కూడా చెప్తున్నా, ఇవాళ మీరు కొంచెమన్నా సమన్వయం చేయకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్తల లెక్క పనిచేస్తే రాబోయే కాలంలో వీళ్ళెవ్వరూ భయపడరు. ఇలాంటివి అనేక రకం చూసినాం మేము. తిరుగుబాటు మొదలైతే మామూలుగా ఉండదు, ఉరికిస్తారు.
ప్రభుత్వం కూడా మిమ్మల్ని నిరసన చేసుకోమంటుంది కదా, శాంతియుతంగా నిరసన చేసుకోమంటుంది.
ఏం నిరసన మీరు చూసిరు కదా, పత్రికా టీవీల సమక్షంలో చూసిరు కదా, వీళ్ళని ఈ రకంగా నెట్టుడు. ఆడ మేము ట్రాఫిక్ కూడా మేము అడ్డం ఉండమని చెప్పినాం, మేము పక్కన కూర్చుంటామని చెప్పినాం. బ్యానర్లు పట్టుకొని ప్లే కార్డులు పెట్టుకుంటే వచ్చే అధికారులు పోయే అధికారులు దాన్ని చూసైనా కొంత చలనం వస్తుందేమో అని చెప్పేసి బాధపడతాం. అంతేకాని ఏమైనా తుపాకులు పట్టుకొని వచ్చిర్రా, ఏమైనా కట్టెలు పట్టుకొని వచ్చిర్రా? ఎందుకు అంత అంత ఆవేశం ఎందుకు ఈ పోలీసు వాళ్ళకి? ఇవాళ గేట్లు పడేసిరు కదా, రాబోయే కాలంలో మేము కూడా ఇదే పద్ధతి, అంటే మర్యాద పనికిరాదన్నట్టు, ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవించరు అన్నట్టు. అంటే వీళ్ళు కూడా నేర్చుకోవాలి, కొత్త కొత్త పద్ధతులు నేర్చుకొని సమస్యల పరిష్కారానికి ఏ పద్ధతుల్లో పోవాలో అనేది కొత్తగా ఈ పోలీసు వ్యవస్థ నేర్పుతున్నది.
కంచెలు బద్దలు కొట్టుకొని అధికారంలోకి వచ్చినాం, కంచెల్ని తొలగించినామని చెప్తా ఉన్నారు.
కంచెలు బద్దలు కొట్టుకొని రాలే, కంచెలు వేస్తున్నారు. ఇవాళ అడిగినందుకు కంచెలు వేస్తున్నారు. ఉపన్యాసాలు ఓ బ్రహ్మాండంగా చెప్పిండు రేవంత్ రెడ్డి, ఓ మొత్తం ఆకాశంలో చంద్రుని చూపించి అన్నం తినిపించినట్టు అందరికీ మాటలు చెప్పిండు. ఇవాళ అందరి కడుపులు కాలుస్తుండు. అరే మామూలు బాధ కదబ్బా, ఒక్కో దగ్గర దగ్గర లక్ష మంది అవుట్సోర్సింగ్ కార్మికులు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. అరే వాళ్ళందరికీ ఒక్కొక్కరికి జీతాలు లేకపోతే సచ్చినోడు పీనుగాని బయట వేసుకొని కర్మకాండాలు చేయడానికి డబ్బులు లేకుండా బాయే. అలాంటి పరిస్థితి దౌర్భాగ్యం ఉంటే జీతాలు ఇవ్వండి అని అడగడానికి వస్తే ఈ కమిషనర్ గారు ఉన్నారు. ఆ కమిషనర్ గారు అయితే ఇట్ట పుల్లలు తీసినట్టు తీసి పడేస్తుంది అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని. కనీసం గవర్నమెంట్ తోటి మాట్లాడి అయ్యా మీతోటి మేము పని తీసుకుంటున్నాం, మన జీతాలు ఇస్తామని మాట్లాడేది కూడా లేకుండా పోయింది. ఎంత ఎంత అన్యాయం.
ఏజెన్సీలను తీసేస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టున్నారు కదా, ఏజెన్సీలను తీసేస్తామని, రద్దు చేస్తామని.
ఏజెన్సీలను తీసేస్తామన్నారు, కార్పొరేషన్ వేస్తామని చెప్పిండ్రు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఓ జీతాలు పెంచుతామని చెప్పిండ్రు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులరైజ్ చేస్తున్నారని చెప్పిండ్రు. ఆ రేవంత్ రెడ్డి నాలుకకు అద్దు అదుపు ఏది లేకుండా అధికారానికి రావడానికి కారం వచ్చినట్టు హామీలు ఇచ్చిండు. ఇవాళ నమ్మి ఓటేసిన వాళ్ళందరూ ఏడుస్తున్నారు. అదొక భాగం. మేమనేది ఏంటంటే కార్మిక సంఘాలుగా మేము ఇవాళ దొంగతనం చేయడానికి రాలే, ఎవరిని కొట్టడానికి రాలే, ఎవరిని తిట్టడానికి రాలే. మేము వచ్చింది ఎందుకు వచ్చినాం? కేవలం ఐదు నెలల జీతాలు అడగడానికి వచ్చినాం. నువ్వు ఐదు నెలల జీతాలు అడగడానికి వస్తే ఈ రకంగా చేసేది? నువ్వు ఇవాళ కనీసం ఏదన్నా వాళ్ళని ఒక్క రెండు నిమిషాలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినావా? నువ్వు నీ నీ సిఐఓ నీ ఏసీపీనో వచ్చి ఎందుకు వచ్చిండ్రా అని అడిగినరా? ఎవడన్నా అసలు ఆ లోకమే లేదు. ఎవరన్నా ఇట్లా పట్టుకొని వస్తే, కాగితం పట్టుకొని వస్తే చాలు, వాడిని మొత్తం బలవంతంగా ఒకడొస్తే నలుగురు పోలీసులు ఒకరికి వెంటబడి వాడిని లోనకు రానియకుండా బయటకు ఆడలేదు మగలేదు నెట్టేసి పడేసేస్తున్నారు.
ఇవాళ ఇంకా పెరుగుతాయి. నువ్వు జీతాలు ఇవ్వాలా? ఈ ఒక్క రంగమే కాదు, తను అన్నట్టుగా అనేక రంగాలలో ఇవాళ జీతాలు ఇవ్వలేదు. ఇవాళ ఇది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి వీడికి వచ్చినారు. రేపు మధ్యాహ్న భోజన కార్మికులు వస్తారు, వాళ్ళు బిల్లు లేవు, జీతాలు లేవు అని వాళ్ళు గొడవ చేస్తున్నారు. అట్లా ఏ రంగం చూసినా కూడా ఏడుస్తూనే ఉన్నారు, ఎవడు అంత సంతోషంగా లేరు.
అంటే గతంలో కరోనా లాంటి టైంలోనే జీతాలు సరైన టైంకి ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు?
ఇప్పుడు మా మా దౌర్ ఈ ఈ ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం అది, ఈ ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం, చేతగానితనం అది. కరోనా టైంలో జీతాలు తీసుకున్నారు. పోయిన గవర్నమెంట్ పీఆర్సీలో భాగం చేసి ముప్పై శాతం జీతాలు పెంచింది. ఈ వచ్చి రెండేళ్లు దాటుతా ఉంది, కనీసం జీతాలు పెంచడం చర్చ లేదు, పిలిచి మాట్లాడినోడు గతి లేడు, ఇచ్చిన హామీల గురించి సమీక్షలు లేవు. కేవలం ఈరోజు మాటలతోటి నడుపుతూ ఇవాళ అబద్ధాలు ఆడుతూ మా అంటే డబ్బులు లేవు అని చెప్పేసి బొంకటం మాత్రం మొదలుపెట్టారు. వాళ్ళు తినేవి వాళ్ళు తింటారు, ఎవడు తింటలేదా?
ఇప్పుడు మీ హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? మీ హెల్త్ మినిస్టర్ కలిసారా?
ఆ హెల్త్ మినిస్టర్ ప్రశాంతంగా నిద్రపోతాడమ్మా. ఆయనకు చెప్పినా అర్థం కాదు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు. మేము పోయి మెమోరాండం ఇస్తుంటే మెమోరాండం ఒక్కేళ్ళు ఉంటుంది, ఆయన ఒక్కేళ్ళు చూస్తుంటాడు, మిగతా వాళ్ళు ఇంకొకరితో మాట్లాడుతుంటారు. అసలు ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు కానీ ఆయన మినిస్ట్రీ కానీ శ్రద్ధ లేదమ్మా. శ్రద్ధ ఉంటే ఇంత గతి రాదమ్మా. మీరు ఒక్కటి ఆలోచన చేయండి, వాడు పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు వేల జీతగాళ్ళు ఇవాళ ఐదు నెలల నుంచి జీతాలు లేకపోతే వాళ్ళు ఎట్ట బతుకుతారు? ఒక్క మాట ఆ రేవంత్ రెడ్డినే మాట్లాడమానండి. లేదనుకుంటే మేము బలిచి చేస్తున్నామా? జీతాలు ఇత్తంటే తినిదే అరగక చేస్తున్నామా? అరే గవర్నమెంట్ ఒక పద్ధతి ఉండాలి కదమ్మా, కనీసం వాళ్ళని ఆలోచన చేయాలి. ఈ పోలీసు వాళ్ళకన్నా వాళ్ళకి అసలు కొంచెమన్నా కొంచెమన్నా అవగాహన ఉండాలిగా, మానవత్వం ఉండాలి కదా, ఆలోచన చేసే పరిస్థితి ఉండాలి కదా. అడిగేటోన్నన్ను అడగనీయరు రైతులు.
ఐదు నెలలు సార్ నేను క్యాన్సర్ పేషెంట్, నాకు మందులు లేవు.
ఐదు నెలల జీతాలే.
నాకు ఫోర్ ఇయర్స్ అయ్యా క్యాన్సర్ సర్జరీ అయ్యి ఇప్పుడు మెడిసిన్ పైసలు లేవు. ఎవరిని అడిగినా పైసలు నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ చేస్తున్నావు, నీకు లేవా జీతాలు అని అంటున్నారు సార్. ఏ నెల ఇప్పటి వరకు మేము పదే పదహారు ఏళ్ళు అయ్యాయి, ఏ నెల కూడా పదహారు డేట్కు జీతాలు పడతాయని తెలియదు. ఏజెన్సీ విధానం ఏజెన్సీ విధానం లేదు, అన్నీ పోయినాయి, అన్ని దుఃఖాలు తొక్కిర్రు. అప్పుడు ఇప్పుడు అప్పుడు అన్న వస్తుండే అనుకున్నాం. ఇప్పుడు ఐదు నెలల పండగలకు ఏమన్నా నడుకుందామంటే నీకెందుకు పైసలు, నువ్వే గవర్నమెంట్ దవాఖానలో పనిచేస్తున్నావు అంటే మందులకు కూడా పైసలు ఇస్తలేరు మేడం. ఎట్లా గడవాలి మా సంసారాలు?
ఇప్పుడు గత గవర్నమెంట్ చేసిన తప్పిదాల వల్లనే ఇప్పుడున్న ప్రభుత్వం ప- పైసలు లేకపోతుందంట కదా, జీతాలు.
అరే ఆ గవర్నమెంట్ ఉన్నా ఇప్పుడు ఆ రెండు నెలలు ఆపినా ఆ రెండు నెలలు ఒకసారి ఎద్దురు.
ఉమ్.
ఇప్పుడు నాలుగు నెలలు ఆపినా నాలుగు నెలలకు ఒక నెల ఎత్తారంటే ఒక నెల లేదు, అది లేదు, ఇది లేదు, అన్ని పోయినాయి.
ఉమ్.
ఐదు నెలలు ఇప్పుడు ఏం చేయమంటావు?
ఉమ్.
ఇప్పుడు రే అది రెగ్యులర్ పక్క పెట్టండి, ఇప్పుడు ఉన్న జీతాలన్నా సరిగ్గా అయితే చాలు. గవర్నమెంట్ని ఇప్పటికైనా దయచేసి ఒకటే కోరుతున్నాము, ఈ రెండు మూడు రోజులలో ప్రభుత్వం మా జీతాలు మాకు నాలుగు నెలల జీతాలు విడుదల చేసి వేయాలని బా గవర్నమెంట్ను ప్రత్యేకంగా కోరుతున్నాము.